Hello అండి అందరికీ, welcome back to my channel Suni's Kitchen. ఈరోజు ట్యూస్డే స్పెషల్గా అయితే నేను తలకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. పాయా కర్రీ అని కూడా అనొచ్చు. ఇదేంటంటే ఒక చిన్న తలకాయ అంటండి, త్రీ హండ్రెడ్ రూపీస్ పడిందనమాట. చాలా లేతగా ఉంటుంది, కుక్కర్లో అయితే పెట్టక్కర్లేదని చెప్పారంట. ఇందులో అయితే చిన్న బ్రెయిన్ కూడా ఉందండి. బ్రెయిన్ ఫ్రై అయితే నేను వేరుగా ఫ్రై చేశాను. ఇదైతే కర్రీ చేశానన్నమాట. టమాటా ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకొని ముందుగా అయితే దీన్ని నీట్గా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసుకొని ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని తగినన్ని ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న తలకాయనైతే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకున్నాక ఇలా ఫ్రై అవుతూ ఉంటుందండి. కొంచెం వాటర్ కూడా పైకి వస్తుంది. చూడండి, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి లైట్గా మసాలా దినుసులండి, జస్ట్ వన్ లవంగా, దాల్చిన చెక్క, చాలా లైట్గా అనమాట, ఒక స్పూన్ కూడా ఉండదు. అలాగా కొంచెం పేస్ట్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇది వేసాక ఉప్పు కారం కూడా యాడ్ చేశాను. ఉప్పు కారం యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే చూడండి ఇలా ఆయిల్ అన్నీ కలిపి ఇలా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఏంటంటే ఒక రెండు కప్పులు వాటర్ అయితే వేసేసుకున్నానండి. వాటర్ వేసుకొని అయితే మూత పెట్టేసుకొని టమాటా అయితే నేను ప్యూరీ చేసేసాను అనమాట, మిక్సీ వేసుకొని. నెక్స్ట్ ఏంటంటే ముందుగానే మనం టమాటా వేసేసుకుంటే కనుక ఇది లేతగా ఉంది పర్వాలేదు, అంటే నా అలవాటు ప్రకారం నేను తర్వాత టమాటా వేయడం అయితే వేసాను. లేతగా ఉన్నప్పుడు అది వేగేటప్పుడైనా టమాటా వేసుకోవచ్చు. కానీ ముదరగా ఉందనుకోండి తలకాయ, ముందుగానే మనం టమాటా వేసామంటే అస్సలు ఉడకదనమాట. అందుకనే నేను ఎప్పుడు తర్వాతే వేసుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే మనం ఇలా కుకింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ నాన్ వెజ్ కర్రీస్కి ఇలా మధ్య మధ్యలో కొత్తిమీర యాడ్ చేసుకుంటే కనుక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి కర్రీస్కి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే టమాటా ముక్కలన్నీ నేను మిక్సీలో వేసి అయితే ప్యూరీ చేసేసానండి. మరీ మెత్తగా అయితే ఏం చేసి లేదు, పర్వాలేదు, మామూలుగా చేశాను. చూడండి కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే నేను టమాటా ప్యూరీ అయితే ఇదిగోండి వేసేసాను. వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇంకేం చూడకుండా ఒక్క టెన్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసామంటే చక్కగా అయితే కుక్ అయిపోతుందండి తలకాయ అనేది. నెక్స్ట్ ఇంకొకటి చెప్తున్నాను, ముదురుగా ఉండే తలకాయ అయితే మాత్రం కంపల్సరీ కుక్కర్లో వండుకోవాలండి. ఒకవేళ కుక్కర్లో టేస్ట్ ఇష్టం లేకపోతే కనుక కుక్కర్లో రాగా ఉడకబెట్టేసి, అంటే పచ్చి తలకాయని కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టి నెక్స్ట్ ఈ ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చిందండి. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది. ఫైనల్గా అయితే ఇలా దగ్గరకు చేసేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేసాను.
చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అలా వేడివేడిగా రైస్లో వేసుకొని తినేయడమే. మీకు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇందులో లైట్గా మనం కొబ్బరి పాలు కూడా కొంచెం యాడ్ చేసుకుంటే ఇలా ఫైనల్ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.